కల్వకుర్తి పట్టణంలోని ఇరవై ఒకటవ వార్డులో ఈరోజు ప్రజాపాలన వార్డు సభ పార్టీలకు సంబంధం లేకుండా ఇంద్రానగర్ కాలనీలో ఉండే నిరుపేదలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో అన్ని పార్టీలు ఏకమై స్వయంగా కౌన్సిలర్, కౌన్సిలర్కు పోటీ చేసే అభ్యర్థులు, యువత అందరూ కలిసి రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇంటి స్థలం కోసం అప్లై చేసుకోవడానికి నిరుపేదల ఫామ్స్లు నింపి ఇటు అధికారులకు సహకరిస్తూ అటు కాలనీ వాసులకు సహకరిస్తూ నలుగురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాలనీలో ప్రతి పార్టీకి సంబంధించిన నాయకులు, యువకులు ఉన్నారని, కానీ ఇంద్రానగర్ కాలనీ వరకు వస్తే అన్ని పార్టీలు ఏకమై నిరుపేదలకు అండగా అన్ని అందే పథకాలు వారికి అందే విధంగా దగ్గరుండి కాలనీ వాసులకు సహాయం చేయటం జరుగుతుందని వారు అన్నారు.
ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ప్రజాపాలన సభగా పెట్టిన మన వార్డు సభలో అందరూ పాల్గొని మళ్ళీ రాని ఇండ్లు రాని వాళ్ళు, రేషన్ కార్డు లేని వాళ్ళు మళ్ళీ అందరూ వచ్చి ఇంకేమైనా వాళ్ళు చేరికలు ఉంటే కూడా అవన్నీ చేసుకొని ఈరోజు ఈ గ్రామ వార్డు సభలో దరఖాస్తు చేసుకొని వాళ్ళందరూ ఈ ఆ గ్రామ వార్డు సభ ద్వారా దరఖాస్తు చేసుకొని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం. లిస్ట్లో పేరు ఉంటే
ఈరోజు వార్డ్ నెంబర్ ఇరవై ఒకటిలో వార్డు సభ మీటింగ్ జరుగుతున్నది కనుక వార్డు ప్రజలంతా ఈ వార్డు సభకు అటెండ్ కావాలని కోరుకుంటున్నాం.
ఇందులో చాలా మందికి డౌట్ ఉంది. మొన్న ప్రజాపాలనలో దరఖాస్తులు చేసుకురు కదా.
మీకేమన్నా డౌట్లు ఉంటే ఈ వార్డు సభకు వచ్చేస్తే మేము డౌట్లు కూడా క్లారిఫై చేస్తాము.
లేదు సార్, ప్రజాపాలనలో ఇంతకుముందు అప్లై చేసుకురు కదా, అలాంటి వాళ్ళు వాళ్ళకు ఇప్పుడు వాళ్ళకి తెలుస్తుందా, వాళ్ళకి వచ్చిందా రాలేదా?
ఎవరన్నా
చాలా మందికి ఇప్పుడు
ఇప్పుడు దరఖాస్తు చేసుకున్న వాళ్ళ వివరాలు మా దగ్గర ఉన్నవి.
అది ఎప్పటి వరకు చెప్తారు
మేము ఈ ఈ వార్డు సభలో మేము వాటిని అనౌన్స్ చేస్తాము. ఒకవేళ ఆ వివరాలు లేని వాళ్ళు మళ్ళీ కూడా అప్లై చేసుకోవచ్చు. వార్డు సభకైతే రండి.
సభ్యులందరూ ఈ దరఖాస్తులు అందరూ అందరూ దరఖాస్తు చేసుకోవాలని ఈ ఈ వార్డు సభ ద్వారా తెలియజేస్తున్నాం. ఈ రోజు ఐదు గంటల వరకు ఈ వార్డు సభ ఉంటుంది.
సార్? టైం ఐదు గంటలు.